Hi viewers, welcome back to Ammamma and Nannamma Ruchulu. నేనైతే చాలాసార్లు వర్షాన్ని అయితే చూశానండి. కానీ వర్షాన్ని చూసినప్పుడు ఎప్పుడు ఇంత అలా అయితే ఎగ్జైట్ కాలేదు. మేము యూఎస్ వచ్చాక ఫీనిక్స్లో వారం రోజుల తర్వాత మొత్తం సడన్గా క్లైమేట్ చేంజ్ అయిపోయి ఆకాశంలో నల్ల మబ్బులు వచ్చి వర్షం అయితే పడిందండి. నేనైతే చాలా ఎగ్జైట్ అయ్యాను. మీరు ఈ వీడియో చూస్తూ మీరు అనుకోవచ్చు, ఏంటి చిన్న వర్షాన్ని కూడా ఎగ్జైట్ అయ్యి వీడియో పోస్ట్ చేశారా అని చెప్పి. కానీ రీజన్ అయితే అది కాదండి. ఫీనిక్స్ అనేది ఒక ఎడారి ప్లేస్ అండి. దాంట్లో ఎడారిలో వర్షం అనేది నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒక్కసారి మీరు నమ్మకపోతే ఒక్కసారి ఏరియల్ వ్యూ ఆఫ్ ఫీనిక్స్ చూసేయండి. ఈ ఎడారి అయితే ఇలా ఉంటుంది. నా దగ్గర నేను ఫ్లైట్లో ట్రావెల్ చేసినప్పుడు క్లిప్ ఉంటే యాడ్ చేశాను. సో అలాంటి ప్లేస్లో మీరైతే రెయిన్ ఎక్స్పెక్ట్ చేస్తారా? ఒకవేళ రెయిన్ వస్తే ఎలా ఎంజాయ్ చేస్తారు? మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే.